గత 10 సంవత్సరం ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం నడిచింది కేసీఆర్ గారు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 14 నుంచి 15 ఏళ్ళు అయింది మాసం జరుగుతాను. ఈ సందర్భంలో అందరు ముస్లిమ్స్ కానీ, మన క్రిస్టియన్స్ కానీ, బూత్స్ కానీ, మన ఎస్సీ సోదరులు కానీ, బీసీ సోదరులు కానీ అందరం బాధపడతాను. ఎందుకంటే ఒక వెలుగులో మనకు చీకట చూపెడుతున్న ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం. మా ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఫస్ట్ టైం 2014లో జూన్ 1 జూన్ రోజు ప్రమాణం ఎక్కిన తర్వాత ఒక minority minister, deputy CM, మన రెవెన్యూ మినిస్టర్వి తీసుకును. ఈ ప్రభుత్వంలో వచ్చి 14 నుంచి 15 నెలలు అయిన తర్వాత ఒక మైనార్టీ మినిస్టర్ లేదు. ఎందుకంటే గతంలో ఎన్నో మాటలు చెప్పుకునే ఎలక్షన్లప్పుడు మన మైనార్టీలకు 3000 బడ్జెట్ ప్రకటించాను. ఎప్పటిదాకా మైనార్టీలకు ఒక 1000 కోట్ల రూపాయలు ఎప్పటిదాకా నిధులు రాలే. మీరు చూస్తున్నాం ఏ కానీ సంక్షేమ పథకాలు కానీ ఈ ప్రభుత్వంలో వట్టి మాటలకే ప్రభుత్వం ఉన్నది, పని చేసే ప్రభుత్వం లేదు. ఎందుకంటే ఇప్పుడు గతంలో రంజాన్ జరిగిన, ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి ఈ ప్రభుత్వంలో రెండోసారి రంజాన్ పండుగ, రంజాన్ వస్తాను మాసం. ఈ మాసంలో రంజాన్కు ఎప్పటిదాకా ఒకటి ప్యాకేజ్ ప్రకటించలే, ఒక బడ్జెట్ ప్రకటించలే. సిగ్గు చేసే ప్రభుత్వం ఉన్నది. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ ముస్లిమ్స్ నాయకులు లీడర్లు కానీ ఆ జిల్లాల ఇవాళ ఆ జిల్లాల చెప్పుల కోసం వాళ్ళు బాధపడుకుంటాను. నిన్ననే ఒక హైదరాబాద్లో కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఒక పెద్ద మీటింగ్ పెట్టుకుంటే వాళ్ళే చాలా బాధ కనిపిస్తారు మనకు. ఇవాళ మా ముస్లిం సోదరులు కానీ ఇంకా వేరే జిల్లాలో కానీ కాన్స్టిట్యున్సీలో కానీ తిరగాలి అంటే మాకు ఒక చాలా పెద్ద షేమ్ కనిపిస్తాను. ఎందుకంటే ఇలా బీద ముస్లిం సోదరులు కానీ ఇంకా మిగతా అన్ని కులాలు కానీ ఈ ప్రభుత్వం మీద ఎన్నో అబద్ధాలు మాటలు చెప్తాను. ఈ అట్టి ఎలక్షన్లు వచ్చేప్పుడు మాకు ఒకటి వెలుగులా ఒక చీకట చూపెడుతాను అంటే ఈ రేవంత్ రెడ్డి గారు ఈ మిగతా ఆయనతో ఒక టీం, ఆ టీంలో ఫెయిల్ టీం ఉన్నది. ఇప్పుడు చూస్తాను మీరు గతంలో మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్లో ఒక వీసీఎండి ఒక అధికారం ఉంటాం. ఇక్కడ వీసీఎండి ఇష్యూ పెట్టి ఒక పార్టీకి సంబంధించి ఒక వైస్ చైర్మన్ ప్రకటించిన. గతంలో మైనార్టీ రెసిడెన్స్ స్కూల్స్కు ఒక ప్రెసిడెంట్, ఒక అధికార ఆఫీసర్ ఉంటుండే. ఈసారి ఒక పార్టీకి సంబంధించి ఒక ప్రెసిడెంట్ పెట్టిండు. గతంలో ఎన్నో కార్పొరేషన్లో కానీ ఒక అధికారులకు పెట్టించి మా ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మా చైర్మన్లకు ఒక నడిపించను. ఎందుకంటే ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో పొలిటికల్ లీడర్లకు ఇన్వాల్వ్మెంట్ చేసేదాకా ఎన్నో పథకాలు కానీ ఇవాళ అన్ని వర్గాలకు ఇవాళ ఫెయిల్ అయ్యే కారణం ఈ అధికారులు, వీళ్లకు ఈ సంబంధం పొలిటికల్ లీడర్లకు, ఓన్లీ పొలిటికల్ లీడర్లు, ఓన్లీ ఒక పైరువీళ్ళ కోసమే ఈ ప్రభుత్వం నడుస్తాను. ఎందుకంటే మీరు చూస్తాను కావచ్చు, గత ప్రభుత్వంలో ఎట్లాంటి ఇవాళ ప్రజలు, ఇలా నేనే కానీ నా జిల్లాల ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఒక ఎమ్మెల్సీ ఎలక్షన్ కోసం ఒక ఫస్ట్ ఒక చరిత్రలో ఒక ముఖ్యమంత్రి గారు ఒక ఎమ్మెల్సీ ఎలక్షన్కు కరీంనగర్ జిల్లాలో ఇవాళ మీటింగ్ పెట్టుకున్నాం. మనం చూడండి, సంక్షేమ పథకాల కోసం మనం పోదాం. ఇవాళ ఒక ఎమ్మెల్సీ అంటే ఒక గ్రాడ్యుయేట్, ఒక ఎమ్మెల్సీ కోసం ఆయన ఇవాళ కామన్ పబ్లిక్ మీటింగ్ కాదు, ఆ కామన్ పబ్లిక్ మీటింగ్ తీసుకొచ్చి ఆ పబ్లిక్లో ఏదో మనం కాంగ్రెస్ ప్రభుత్వం పథకాలు తీసుకుపోతాను. ఇవాళ చాలా తెలివికలుగా ఉన్నారు. మీరు చూస్తూ ఇప్పుడు రాబో మా కార్పొరేషన్ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ చాలా సిప్ చేస్తూ ఇక్కడ హైదరాబాదే కాదు మిగతా ఎక్కడ కార్పొరేషన్ ఎలక్షన్ జరిగితే ఇవాళ ప్రజలు చాలా కోపాల మీద ఉన్నారు. ఎందుకంటే ఈ ప్రభుత్వం కానీ ఎన్నో అబద్ధాలు చెప్పి మాటలు చెప్పి ఇవాళ ఎవరు కానీ ముస్లిం సోదరులు కానీ హిందూ సోదరులు కానీ ఏదో చెప్పి ఇవాళ అబద్ధాలు మాటలు చెప్పి ఏదో వాళ్ళకు చూపెట్టిన తర్వాత ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినాం. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇవాళ ఎంత ల్యాండ్ ఆర్డర్ కానీ చూడండి మీరు, హైదరాబాద్లో కానీ మిగతా జిల్లాలో కానీ ల్యాండ్ ఆర్డర్ మొత్తం ఫెయిల్యూర్ ఉన్నది. ఇవాళ ప్రభుత్వం 3,000 రూపాయలు కోట్ల రూపాయలు ప్రకటించిన తర్వాత ఏ కార్పొరేషన్లో కానీ మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ కానీ, హజ్ కమిటీ కానీ, వక్ఫ్ బోర్డ్ కానీ, ఉర్దూ అకాడమీ కానీ, ఎన్నో మన టెంపుల్స్ కానీ ఇక్కడ ఎలాంటి పని జరుగుతలేదు. వట్టి మాటలు ఎలక్షన్ వచ్చేప్పుడు ఆ జిల్లాలో ఆ జిల్లా మినిస్టర్, మన ఒక మైనార్టీ మినిస్టర్ లేదు. ఇప్పుడు 2 తారీఖు నుంచి రంజాన్ మాసం షురు అవుతాం. ఎప్పటిదాకా ముఖ్యమంత్రి గారు ఎప్పటిదాకా ఒక రివ్యూ మీటింగ్ పెట్టాలి. ఓన్లీ అధికారులతోని ఆ ఎమ్మెల్యేలతోని ఎమ్మెల్సీలతో పెట్టుకొని ఏదో మనం ప్రకటించాను. ఎప్పటిదాకా ఒక మైనార్టీ బడ్జెట్ నుంచి మన స్పెషల్ ప్యాకేజ్ ఎవరు కానీ గత ప్రభుత్వం కేసీఆర్ గారు దసరా కానీ మన రంజాన్ మాసం కానీ మన ప్రతి కులాల్లో కానీ అని ఆయన స్వయంగా ముందు పిలుచుకొని మైనార్టీ మినిస్టర్లు పెట్టుకొని 10 అధికారులకు పెట్టుకొని జిల్లా వారీగా ఆ నిధులు ప్రకటించిన తర్వాత ప్రతి బీదర్లకు ఇవాళ చేరుతుండే. ఇవాళ షాదీ ముబారక్ కానీ 3,000 రూపాయలు, 3,000 కోట్ల రూపాయల నుంచి మన 1,16,000 రూపాయలు, 1,1600 రూపాయలు మన తులం బంగారం అన్నాడు. ఎప్పటిదాకా ఆ గతం సంవత్సరం నుంచి ఎప్పటిదాకా షాదీ ముబారక్ కానీ ముస్లిం సోదరులు కానీ హిందూ సోదరులు లక్ష్మీ పథకం కానీ కళ్యాణ లక్ష్మీ పథకం కానీ ఇలాంటి ఏ పథకం కానీ ఎవరికి ఇలా రాలే. ఇలా చాలా అందరం చాలా కోపాల్లో ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు మళ్ళీ మాటలకే గాలివాడి మాటలు చెప్పుడు కోసం ఉన్నారు. ఇలా ప్రజలు చాలా ఒక చూస్తాను, ఏ రోజు ఎలక్షన్ రాని వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వంలోకి వాళ్ళకు మనం బుద్ధి చెప్పాలి. ఎందుకంటే మైనార్టీలకు లోన్ల గురించి మొన్ననే గతనే కార్పొరేషన్ చైర్మన్ గారు, మొన్న కార్పొరేషన్ చైర్మన్ గారు వచ్చిన తర్వాత మా కుట్లు మిషన్లు అనేవి డిక్లేర్ చేస్తే 1,00,000 1,00,000 అప్లికేషన్లు తెప్పించుకుని ఇచ్చేది ఎంత ఉంటే వాళ్ళు 1000 2000 మిషన్లు. అలా చాలా బీదలు అలా ఆన్లైన్ చేసుకొని వాళ్ళ ఇన్కమ్ మన ఇన్కమ్ సోర్సెస్ తీసి అన్నీ వాళ్ళు ఒక 2-3 వేలు ఖర్చు చేసుకొని ఎప్పటిదాకా చాలా బాధపడతాను. ఇవాళ మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్లో ఆయన 15 నెలలు అయింది గవర్నమెంట్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి ఒక్కరు నిధులు మనం కేటాయించలే. చాలా చాలా అది మనం చెప్పుకుంటే బాధ కనిపిస్తాను. ఇవాళ ముస్లిం సోదరులు కానీ 10 పథకాల మీద ఫెయిల్ ప్రభుత్వం ఉన్నది. వాళ్ళే స్వయంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న నాయకులు మాతో సోదరులు ఎవరు టచ్లో ఉంటే వాళ్ళే చెప్పుకుంటాను, అరే ఈ గత ప్రభుత్వమే మంచిగా ఉండేరా బాయ్, ఈ ప్రభుత్వంలో వచ్చిన మొత్తం కాంట్రాక్టర్లు పైరవికాలు ఇలా ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీ కానీ చైర్మన్లు ఉన్నారా. ఇవాళ నిన్ననే చాలా ముస్లిం సోదరులు ఒక మెహందీపట్నంలో ఒక ఫంక్షన్ హాల్లో పెట్టుకున్నాం, అలా ఒక 2-3 చైర్మన్లు పాల్గొను, మిగతా వాళ్ళే పిలుచుకుంటే వాళ్ళే, ఎందుకంటే చాలా బాధ కనుకుంటున్నాను. ఇలా గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కానీ ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చింది. ఈ ప్రభుత్వంలో ఒక ఆఫీసర్లు కానీ మిగతా ఈ కమిట్మెంట్ లీడర్లు కానీ వీళ్ళు అండర్స్టాండింగ్ లేదు. దాని గురించి ఈ ప్రభుత్వం మొత్తం ఫెయిల్ ఉన్నది. ఇవాళ మా ఎన్నో సంక్షేమ పథకాలు మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ కానీ ఉర్దూ అకాడమీ కానీ హజ్ కమిటీలో మొన్న ఒక నిజాం ట్రస్ట్ గురించి ఏదో వట్టి గత ప్రభుత్వంలో ఒక రుబాబ్ కోసం ఈ హజ్ కమిటీ సంబంధించి వాళ్ళే పంపిస్తుండే. ఈసారి వాళ్ళే స్వయంగా ఏ హజ్ మొన్ననే మీటింగ్లో స్వయంగా ఆ ట్రస్ట్ వాళ్ళే అన్నారు, ఈ నామ్కు హజ్ కమిటీ అని అన్నారు. ఎందుకంటే మీరు చూడండి, ప్రతి నిధులు కాడ దాని కింద ఇంకా ఏదో ఒక ట్రస్ట్ వాళ్ళు పనిచేస్తారు. ఇప్పటిదాకా వట్టి మాటలు చెప్పి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మాటలు చెప్తారు. ఇక్కడ మన ఎవరు అడ్వైజర్స్ ఉన్నారో వాళ్ళు బి ముందు వస్తలేదు. మన ఫైనాన్స్లోనే ఎక్కడ కానీ నిధులు లేదు అని చేతులు లాబడతాను. ఇప్పుడు చూస్తాం మీరు చూస్తాను కాదు, మీకు కానీ నాకు కానీ జిల్లాల కాన్స్టిట్యున్సీ వైజ్లో ఎంతో చాలా బాధపడతాను. ఇవాళ మనం మా వహీద్ గారు కానీ నేను కానీ అజర్ కానీ ఇవాళ ప్రెస్ మీట్ పెట్టిన కారణం ఏంటంటే ఇప్పుడు 2వ తారీఖు నుంచి రంజాన్ ఎప్పటిదాకా ఒక్కోటి నిధులు ప్రకటించలేక ప్రభుత్వం వట్టి రివ్యూ మీటింగ్ పెట్టుకుని చాయ్ బిస్కెట్ తాగాలి, ముందు పోవాలి, పేపర్లు చూసుకోవాలి. ఎప్పటిదాకా ఒక ముందు వచ్చి ఈ జిల్లాలో కానీ ఈ కాన్స్టిట్యున్సీ కానీ ఈ స్పెషల్ ఫండ్ అని ఎప్పటిదాకా డిక్లరేషన్ చేయలే. ఎందుకంటే మన ప్రభుత్వం కానీ 10 రోజుల ముందు మా స్వయంగా మా ముఖ్యమంత్రి గారే ప్రతి ఆఫీసర్స్ కానీ మైనార్టీ మినిస్టర్స్ కానీ కన్సల్టింగ్ కార్పొరేషన్ చైర్మన్లకు పిలుచుకొని ఆ జిల్లాల ఆ తీసుకోపోయి అందరికీ స్పెషల్ ప్యాకేజ్ కానీ ప్రకటిస్తూ ఉండే, ఆ స్పెషల్ ప్యాకేజ్ మన అందరికీ చేరుతూ ఉండే. ఈ ప్రభుత్వంలో వాటి మాటలే ఉన్నారు, మాటలు చేసేది లేదు. ఈ ప్రభుత్వం మొత్తం ఫెయిల్ ఉన్నది. గతంలో కార్పొరేషన్లో ఎవరు ఇంటి ఇంటి తిరిగితే ఇప్పుడు చూస్తాం మీరు ఇంటి ఇంటి కాడ ఎక్కువ రేషన్ కార్డు వస్తలేదు, ప్రతి ఏ కానీ ప్రాబ్లం ఉన్నది. 200 యూనిట్ అయినా 200 యూనిట్ ఫెయిల్ ఉన్నాయి. పత్తి కానీ నిధులు కాడ మొత్తం నిధులు కాడ ఇలా బాధపడతాను అందరం ప్రజలు. ఎందుకంటే మాటలు చెప్పుకొని వడ్డీ చూపెట్టుకుంటాను. ఇవాళ గంగా జమున తహజీబ్ గత ప్రభుత్వంలో ఎట్లా ఉండే, ఈ ప్రభుత్వంలో ఏమున్నది? ఇవాళ ల్యాండ్ టోటల్ ఫెయిల్ అయిపోయింది. ఎప్పుడు కానీ ఆ ఫైనాన్స్లో మొత్తం కమిషన్ మీద నడుస్తాను. ఈ ప్రభుత్వం బట్టి మాటలు చెప్పుకొని షో చేసుడునే మనం దాని గురించి అలా ఖండిస్తాను రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం మీద. ఈరోజు నా వహీద్ గారు మాట్లాడతాను ఉర్దూలో.
आज इस प्रेस मीट का मतलब ये है कि 438 डेज हो चुके हैं आज कांग्रेस गवर्नमेंट बनकर। ये 438 डेज हमारे लिए पूरे 438 डेज एक ब्लैक डे की तरह है, क्योंकि जब से कांग्रेस इस रियासत में हुकूमत संभाली, यहाँ पर यूपी से बदतर हालत आज मुसलमानों की यहाँ पर अक़लियत यहाँ वहाँ पर यूपी में यूपी का सीएम योगी आदित्यनाथ अगर जितना ज़्यादा टॉर्चर है उससे डबल टॉर्चर यहाँ पर इस रियासत में है। और यहाँ पर संगारेड्डी का जो रिसेंट का वाक़या है उस पर भी मैं सख्ती से मजम्मत करता हूँ। कोई मिनिस्टर को इंटरेस्ट है ना किसी को इंटरेस्ट है। आज हमारे फेस्टिवल रमज़ान का दूसरा फेस्टिवल आ रहा है इनकी हुकूमत संभाले बाद से आज तक एक भी चीफ मिनिस्टर साहब को मुसलमानों के कोई फेस्टिवल से इंटरेस्ट है ना ही कोई मुसलमानों के मसाइल से। सबसे पहली बात यह है कि 438 डेज़ इन्होंने हुकूमत संभाले, बड़े बड़े वादे करे माइनॉरिटी डिक्लेरेशन में, एक सिंगल वादा आज तक माइनॉरिटी डिक्लेरेशन का इन्होंने फुलफिल नहीं किया। यहाँ तक कि मोहतरम केसीआर साहब का अगर मैं नाम लूँ, कलवा कुंटला चंद्रशेखर राव साहब तारीख़ी हैसियत रखते हैं, उनका नाम अगर लिया जाए तो मैं तो ये कहूँगा सुनहरे अल्फाजों में लिखा जाए, क्योंकि वो ख़ुद जब चीफ मिनिस्टर बने हैं, वज़ीर आला बने हैं, तो नायब वज़ीर आला एक मुसलमान को दिया था। और जब दूसरे टर्म में उन्होंने हुकूमत संभाली तो ख़ुद जब चीफ मिनिस्टर बने वज़ीर आला, सिर्फ एक शख्स को अपने साथ वजारत में शामिल किया, वो मुसलमान को किया, वो भी वज़ीर दाखिला जैसे ओहदे से। शर्म आनी चाहिए रियासत के वज़ीर आला रियासत के वज़ीर आला हमारे अनुमला रेवंत रेड्डी साहब को, केसीआर साहब को अगर मैं ये मुकाम दूँ कि एक वो अक़लियतों के दोस्त है, अक़लियतों के लिए मसीहा है, क्योंकि आज ये हालत हो गई रियासत तेलंगाना में कि रियासत तेलंगाना के ख़ुद कांग्रेसी कायदीन जिन्होंने इस बार कांग्रेस से एमएलए के लिए कॉन्टेस्ट किया, वो लोग पूरे बदज़न हो चुके हैं इनसे। आखिर बदज़नी का ये आलम हो गया कि उन्होंने ख़ुद मीटिंग में इस बात को तस्लीम किया कि अगर मैं अक़लियतों के ताल्लुक़ से अगर मैं ज़बान खोलूँ तो मैं बदनाम हो जाऊंगा। और ये शेर कहते हुए रुखसत हो गए कि आहा भी करता हूँ तो हो जाता हूँ बदनाम, वो कत्ल भी करते हैं तो चर्चा नहीं होता। इस बात पर ख़त्म हो गई। और कई कांग्रेस के कायदीन ने इस बात का भी जिक्र किया कि हम एक इनकलाब बर्पा करेंगे पूरी रियासत में, क्योंकि अक़लियती के मसाइलों को हल नहीं किया जा रहा। मैं ये कहूँगा कि आने वाले असम्बली इंतखाबात हो या और यहाँ के बल्दिया इंतखाबात हो, क्योंकि जो बागी एमएलए है उनके भी इलेक्शन होने वाले हैं। और तेलंगाना रियासत की जो 4 करोड़ अवाम है, ख़ास करके अक़लियतों के मसाइल, अक़लियतों पर मैं बात करने का आज का मेरा मौजू था, क्योंकि रेवंत रेड्डी साहब ने जब से इस रियासत में हुकूमत संभाली है, डे वन से आज तक अक़लियतों के साथ नाइंसाफ़ी हो रही है। अक़लियतों के जितने कारपोरेशन है, चाहे वो उर्दू एकेडमी हो, चाहे वो फाइनेंस कॉरपोरेशन हो, चाहे वो हज कमेटी हो, चाहे वो माइनॉरिटी कमीशन हो, जितना बजट का इन्होंने वादा किया और जितना बजट इन्होंने असम्बली में रिलीज़ किया, उसमें आज तक थोड़ा सा भी हिस्सा अगर कोई डिपार्टमेंट को गया क्या, मैं प्रूफ करके आरटीए में आपको डाल दूंगा। क्योंकि आज तक भी जितना वादा उन्होंने 3,300 करोड़ का जो वादा करे हैं, आज तक भी वो बजट कहाँ गया और कहाँ रिलीज़ हुआ, अब तक उसका हिसाब नहीं है। अगर मैं ये कहूँ कि आज अक़लियती कमीशन को भी, जहाँ तक अक़लियती कमीशन का सवाल है, इन माइनॉरिटीज़ के ऊपर जितने इंसिडेंट हो रहे हैं, क्योंकि एक कमीशन एक ऐसी बॉडी होती है जो खुद उस मसले पे, जैसा आज संगारेड्डी का एक वाक़या हुआ, सू मोटो वो लोग नोटिस सर्व कर सकते हैं, सू मोटो वो लोग काम कर सकते हैं, लेकिन वो लोग भी इतना डरे हुए हैं कि इनसे काम करने की सोच भी नहीं रहे। आज अक़लियतों के जितने डिपार्टमेंट हैं, कितनी भी तारीफ़ कर लो, लेकिन आज तेलंगाना के 1 करोड़ जो माइनॉरिटीज़ है वो इस हुकूमत से, कांग्रेस की हुकूमत से बदज़न हो चुके हैं। खुद उनकी पार्टी के लीडर उनकी बगावत पर उतर आए हैं। केसीआर साहब वो नाम है, केसीआर साहब वो नाम है जिन्होंने तारीख़ी हैसियत लिखी, अक़लियतों के लिए तालीमी इनक़लाब बर्पा किया, किसी ने आज तक नहीं किया। शादी मुबारक जो then है, आज भी जो स्कीम जारी है वो केसीआर साहब की देन है। जितने माइनॉरिटी रेसिडेंशियल स्कूल है केसीआर साहब की देन है। जितना आज माइनॉरिटीज़ के लिए आसरा स्कीम के तहत जो भी पेंशन आ रहा है वो केसीआर साहब की देन है। एक सिंगल स्कीम जो इस हुकूमत ने, जो कांग्रेस की रेवंत रेड्डी सरकार है, एक सिंगल स्कीम आज तक अक़लियतों के लिए नहीं निकाली। जितने वादे माइनॉरिटी डिक्लेरेशन में किए उसको असेंबली के इजलास में गवर्नर के खुतबे में तक नहीं लाया गया। मैं ये कहूँगा कि रेवंत रेड्डी सरकार बिल्कुल बीजेपी के साथ है। बीजेपी के आज जो मुल्क के वज़ीर आज़म है रेवंत रेड्डी, उनको बड़े भाई मानते हैं। बीजेपी को जिताने के खातिर ये कांग्रेस आज दिल्ली में भी जाकर आम आदमी पार्टी के वोट काट कर वो सरकार बनाने में बीजेपी का रोल अदा करी। कांग्रेस यहाँ पर भी जितने पार्लियामेंट इंतखाबात है, यहाँ पर भी सीटों पर बीजेपी के साथ बंटवारा करते हुए आज बीजेपी 8 और इन 8 सीटों पर आए। और आज भी ये कहूँगा, कितने भी संगीन मसाइल आए अक़लियतों पे या मुसलमानों पे, सीएम की ज़बान को सांप सूख गया, उन्होंने कोई भी अक़लियतों के मसाइल।